సృష్టి ఉద్భవం మరియు వ్యాస మహర్షి పాత్ర యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ఏమీ లేని ఖాళీ స్థితి ఉండేది. అది పరబ్రహ్మ రూపంలో ఉండేది. ఆ పరబ్రహ్మ సృష్టిని ఆవిష్కరించాలని సంకల్పించగా మహాత్ముడైన బ్రహ్మను సృష్టించాడు. బ్రహ్మదేవుడు సృష్టికి మూలకారణంగా మారి తన మనస్సులోంచి పరమేశ్వరుని అనుగ్రహంతో నాలుగు ముఖాలను పొందాడు. అప్పుడు సృష్టి ప్రక్రియ ప్రారంభమైంది. బ్రహ్మదేవుడు మొదట పదహారు మనువులను సృష్టించాడు. అటుపై మనుష్యులను, మునులను, దేవతలను, అసురులను, ఇతర జీవరాశులను నిర్మించాడు. ఈ విశ్వ సృష్టిలో ధర్మాన్ని స్థాపించేందుకు భగవంతుడు అనేక అవతారాలను స్వీకరించాడు. ఈ సృష్టిలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన మహర్షి వ్యాసుడు. ఆయనను శ్రీ మహావిష్ణు అంశగా పరిగణిస్తారు. వ్యాస మహర్షి జన్మించి సాంస్కృతిక సాహిత్యానికి, పురాణాలకు, వేదాలకు అగ్రగామిగా నిలిచారు. వ్యాస మహర్షి యుగ ధర్మాన్ని దృష్టిలో ఉంచుకొని ఒకే వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించారు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ వేదాలను తన శిష్యుల ద్వారా ప్రచారం చేయించారు. వ్యాస మహర్షి అక్షర దైవంగా అత్యంత ప్రాచీనమైన భారత కథను మహాభారతంగా రచించారు. శ్రీ గణపతి దేవుని సాయంతో ఈ మహాకావ్యాన్ని ఆయన రచించారు. వ్యాస మహర్షి పది ఎనిమిది పురాణాలను రచించారు. వాటిలో భాగవత పురాణం విశిష్ట ప్రాముఖ్యతను సంతరించుకుంది. వ్యాస మహర్షి భగవంతుని ద్వారానే మోక్ష మార్గాన్ని పొందగలమని బోధించారు. ఆయన మనకిచ్చిన ముఖ్యమైన సందేశం ధర్మం శాశ్వతం, జ్ఞానం ముక్తికి మార్గం, భగవద్భక్తి అత్యంత శ్రేష్టం. ధర్మం నశించదు, అది జీవన విధానం. సత్యాన్ని తెలుసుకొని జ్ఞానాన్ని పొందిన వారే మోక్షాన్ని పొందగలరు. భగవంతుని భజించి ఆయన సేవలో తరించిన వారే నిజమైన సంతోషాన్ని పొందుతారు. తుదికి సృష్టి అనేది భగవంతుని మాయాశక్తి. ఈ విశ్వ సృష్టిలో ధర్మాన్ని నిలిపే మహర్షులు, ఋషులు ప్రధాన పాత్ర వహించారు. వారిలో మహర్షి వ్యాసుడు అత్యున్నత స్థాయి పొందగలిగారు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రాహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. ఈ విధంగా సృష్టి ప్రారంభ వ్యాస మహర్షి యొక్క కృషి, ఆయన మార్గదర్శకత్వం మనకు వెలుగునిస్తోంది. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రాహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః.